Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. ద్రౌపది తన నివాసమునకు వెళ్ళింది. మరుసటి ఉదయము కీచకుడు ఏకాంతమున పాంచాలి వద్దకు వచ్చి తన నుండి ఆమెను రక్షించువారెవరూ కూడా లేరనియు, విరటుడు నామమాత్రమునకే సింహాసనమును అధిష్ఠించినాడనియు, కనుక హఠము మాని తనను అంగీకరించినచో సుఖింపవచ్చుననియు తెలిపాడు. అందులకామె ముందటి రాత్రి భీమసేనుడు చెప్పిన విధముగానే యుక్తితో కీచకుని నర్తనశాలకు వచ్చినట్లుగా అంగీకరింపచేసి తన పగ తీరు సమయమునకై దినమంతయు వేచి ఉన్నది. తనకు మృత్యువు సమీపించుచున్నదని తెలియలేని మూర్ఖుడగు కీచకుడు ఆ దినమంతయు తన మనోరథము నెరవేరనున్నదను భావముతో ఆనందముగా సాయం సమయమునకై ఎదురుచూస్తూ ఉన్నాడు. మోహపరవశుడైన అతని కన్నులకు సైరంధ్రి రూపము తప్ప మరేమీ కనిపించలేదు. అతని శోభ ఆరిపోవు ముందు నుండు దీపము యొక్క ప్రకాశము వలె ఉంది. అతడు అనేక విధములైన కామోపభోగ సూచకములగు వస్త్రాభరణములను ధరించాడు. కామాతుర మనస్కుడైన అతడు సైరంధ్రి పలుకులను సంపూర్ణముగా విశ్వసించాడు. పాంచాలి ఆ సాయంకాలము భీమసేనుని కలిసి తాను కీచకుని రాత్రికి నర్తనశాలకు వచ్చినట్లు ఒప్పించానని, అతనిని తప్పక అంతమొందింపవలయునని పతిని ప్రార్థించింది. భీముడు ఆమెతో ఇలా అన్నాడు: పాంచాలి, నీ పలుకులకు నాకెంతయో సంతోషము కలుగుతోంది. కీచకుడు ఎచ్చట ఉన్నను నేను అసహాయుడనై అతనిని వధించెదను. అతనికి బాసటగా ఎందరు వచ్చినను వారందరును యమపురికి పంపెదను. అటుపైన కొద్ది కాలమునకే దుర్యోధనుని కూడా అంతమొందించి మన రాజ్యమును మరల సిద్ధింపచేసెదను.
మదగజము ఏ విధముగా తన బలమైన పాదముతో మారేడు ఫలమును నలిపివేయును, అలానే అదృశ్యముగా నుండి నిన్ను పొందవలనను కోరిక కలిగిన దురాత్ముడగు కీచకుని నేను నులిమివేసెదను. అసమాన సత్వుడైన భీమసేనుడు ఆ రాత్రి ముందుగానే నర్తనశాలను చేరి అచటనున్న శయ్యపై స్త్రీవలే పరుండెను. విశాలమైన ఆ శాల అంధకారబంధురమై ఉంది. నిర్భయుడైన కీచకుడు కామమోహితుడై అందు ప్రవేశించి శయ్యపై ఉన్నది సైరంధ్రియే అని తలచి అచట ఆసీనుడై తన సౌందర్యమును వర్ణించుచు ఎందరో యువతులు తనను మోహించారని తెలిపే మాటలు మాట్లాడుతున్నాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.